12 ద్రాక్షలు నూతన సంవత్సర శుభ సంప్రదాయం. డిసెంబర్ 31వ తారీఖు గడియారం 12 గంటల ముందు అంటే 11:59 నిమిషాలకు ఒక చిన్న ప్లేట్లో 12 ద్రాక్ష పండ్లు సిద్ధంగా పెట్టుకోండి. ప్రతి ద్రాక్ష ఒక నెలను సూచిస్తుంది. జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం 12 నెలలు. రాత్రి 12 గంటలు కొట్టక ముందు అంటే 11:59 నిమిషాలకి ఒక్క నిమిషంలో 12 ద్రాక్ష పండ్లు తినేయాలి. ప్రతి ద్రాక్ష తినేటప్పుడు ఒక మంచి కోరిక మనసులో కోరుకోవాలి. ద్రాక్ష తినే సమయంలో మనసు ప్రశాంతంగా, నమ్మకంతో ఉండాలి. నెగటివ్ ఆలోచనలు అస్సలు రాకుండా చూసుకోవాలి. 12 ద్రాక్షలు పూర్తిగా తిన్న తర్వాత దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకొని కొత్త సంవత్సరాన్ని స్వాగతించాలి. 12 నెలలు శుభ ఫలితాలు, ఆరోగ్యం, సంపద, శాంతి, అదృష్టం మరియు విజయ మార్గం. కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. ఈ నూతన సంవత్సరం మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 12 ద్రాక్ష పండ్ల పద్ధతి నేను ప్రతి సంవత్సరం చేస్తాను. నాకు తప్పకుండా నా కోరిక, నేను అనుకున్న 12 కోరికల్లో కొన్ని కోరికలు తప్పకుండా తీరుతాయి. అందుకని ఈ పద్ధతి మీరు కూడా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావలసినది 12 ద్రాక్ష పండ్లు. అర్ధరాత్రి 11:59 నిమిషాలకు మొదలుపెట్టి 12 కొట్టే లోపల 12 ద్రాక్ష పండ్లు తినేయాలి. 12 కోరికలు కోరుకోవాలి. వచ్చే సంవత్సరం ఈ 12 కోరికలు తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోండి. ఈ 12 కోరికలు మీరు కోరుకొని తప్పకుండా నాకు కామెంట్ రాయండి, మేము ఈ పద్ధతి తప్పకుండా చేస్తాము అని. ఒకవేళ మీ కోరికలు తీరితే thank you Shiva అని మనస్ఫూర్తిగా కామెంట్ పెట్టండి. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ NewYear. జై శ్రీరామ్.